కలకత్తాలోని డాక్టర్పై అత్యాచారం చేసి ఆమెను హత్య చేసిన ఘటనకు నిరసనగా కామారెడ్డి జిల్లా బాన్సువాడ మాతా శిశు ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది ఒకరోజు వైద్య సేవలు నిలిపివేసి బంద్ నిర్వహించారు. కలకత్తాలోని డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనకు నిరసనగా బాన్సువాడ ఆసుపత్రిలో ఇరవై నాలుగు గంటలు ఓపీ బంద్ నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల వైద్యులు, వైద్య సిబ్బంది అంబేద్కర్ వరకు ర్యాలీ నిర్వహించారు. కలకత్తా డాక్టర్పై అత్యాచారం, హత్య చేసిన దుండగులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అంబేద్కర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైద్యుడు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బెంగాల్ ఇన్సిడెంట్ సందర్భంగా నిందితులను కూడా ఇప్పటికి కూడా సరైన వాళ్ళకి శిక్షించకుండా ఇంకా మరియు హాస్పిటల్ పైన మరియు సెకండ్ టైం దాడి చేసి మళ్ళీ ఈరోజు పేపర్లో చూసినాం, కేరళ కూడా ఒక మహిళా డాక్టర్ పైన అత్యాచార యత్నం జరిగింది. ఇవి ప్రతి సంవత్సరం చూస్తున్నాం, ప్రతి సంవత్సరం జరుగుతుంది, ఏదో ప్రొటెక్ట్ చేస్తున్నాం. ఇది కాకుండా ఈ రోజు ఎండ్ కావాలి. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కఠినమైన చట్టాలు తీసుకొచ్చి మనకు ప్రొటెక్షన్ ఇవ్వాలి. డ్యూటీలో మనం ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేస్తుంటాము. ప్లస్ సిస్టర్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, వాళ్ళకి కరెక్ట్గా ప్రొటెక్షన్ ఇవ్వాలి. మన హెల్త్ మినిస్టర్ గారు కూడా మా గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, డ్యూటీ అవర్స్లో ప్రొటెక్షన్ ఉండాలని. సో ఇప్పటికైనా మనము twenty four hours throughout India O P మనం బైకాట్ చేస్తున్నాము. ఈ ఈ ప్రొటెస్ట్ గవర్నమెంట్కు మంచి ఎఫెక్ట్ ఇచ్చేసి కఠిన నిర్ణయాలు తీసుకుంటుందని ఆశిస్తున్నాను.
అక్కడే జరిగింది అనుకోవడానికి లేదు, ఇలా చాలా జరుగుతున్నాయి. ఇవన్నిటికీ ఓ సొల్యూషన్ అంటూ ఉండాలి. అసలు ఉమెన్ కి ప్రొటెక్షన్ హాస్పిటల్ వర్క్ స్పేస్ లోనే లేకపోతే ఇంకెక్కడా ఉండదు. ఇంట్లో ఎంత సేఫ్ గా ఉంటామో మనం వర్క్ స్పేస్ లో కూడా అంత ప్రొటెక్షన్ ఉంది అన్న నమ్మకంతోనే బయటికి వెళ్ళి వర్క్ చేస్తారు ఉమెన్. అలాంటి ప్రొటెక్షన్ లేని చోట పని చేయాలి అని అంటే దానికి అందరు సపోర్ట్ కావాలి. ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఏ ఉమెన్ బయటికి వెళ్ళి పని చేయడానికి సంకోచిస్తుంటారు.
దానికి సొసైటీ కూడా చాలా సపోర్ట్ చేయాలి. ఇంట్లోనే కాదు, సొసైటీ నుంచి కూడా సపోర్ట్ రావాలి. ఇట్లాంటి దాడులు జరగకుండా ఉండాలి అంటే మనం ఫస్ట్ మన ఇంట్లో నుంచి అవగాహన స్టార్ట్ చేయాలి. మన పిల్లల్ని ఎలా రేజ్ చేస్తున్నాం, మన ఇంట్లో మన అబ్బాయిని ఎలా పెంచుతున్నామో కూడా ఇంపార్టెంట్. ఇంట్లో మనం అమ్మాయిలకే ప్రత్యేకంగా జాగ్రత్తలు చెప్తుంటాం కానీ అబ్బాయిని ఎలా పెంచాలనేది మాత్రం మనం ఆలోచించాం. ఇలాంటివి ఫర్దర్గా జరగకుండా ఉండాలి అంటే మనం నెక్స్ట్ జనరేషన్ ఎలా నేర్పిస్తున్నాం, బుద్ధులు మనం వాళ్ళకి ఏం చెప్తున్నాం, ఏం నేర్పిస్తున్నాం, వాళ్ళకి ఒక ఆడపిల్లని ఎలా ట్రీట్ చేయాలి, ఎలా చూడాలో కూడా వాళ్ళకి మనం ఇంట్లో నుంచే స్టార్ట్ చేయాలి. ఇది ఇక్కడితో ఆగిపోదు. ఇలాంటి సంఘటనలు ఇంకా ఫర్దర్గా జరగకుండా ఉండాలంటే ఒక ఉమెన్గా మనం ఇంట్లో నుంచే స్టార్ట్ చేయాలి. దానికి తల్లిదండ్రులు అందరూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళని అవగాహన కల్పిస్తూ ఉండాలి. ఇంకోటి, దీనికి ఇక్కడితో ఇది ఆగదు. గవర్నమెంట్ చాలా సపోర్ట్ చేయాలి. ఒక్కరు ఇలాంటి సంఘటన జరుగుతుంటే తప్పు చేసిన వాడికి ఒక ఉరిశిక్షనే సొల్యూషన్. అలాంటిది ఒక భయంకరమైన సంఘటన ఒకటి జరుగుతుంటేనే ఆ తప్పు చేయడానికి భయపడాలి వాళ్ళు, ఇంకోసారి జరగకుండా ఉంటుందని. అలా లేకుండా ఏదో జడ్జిమెంట్ రావడానికి కొన్ని ఇయర్స్ పడుతుంది, అలాంటి వాళ్ళకి ఏం సొల్యూషన్ జరగదు అని అంటే అది సాగుతానే ఉంటుంది. Immediate solution, fast court judgement, తొందరగా తీర్పు వచ్చేది, వాళ్ళకి తొందరగా పనిష్మెంట్ జరిగేది. ఒక్క సంఘటన మన దేశంలో జరిగితే ఇలాంటివి రిపీట్ కావని అనుకుంటున్నాను.